హరే శ్రీనివాస. కార్తీక మహాపురాణము ఇరవయ్యవ రోజు. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజా, చాతుర్మాస వ్రత ప్రభావం వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మాహాత్మ్యమును ఇంకనూ వినవలెనని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహాత్మ్యము ఇంకనూ విశేషములు కలవా అని సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరియన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయమనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, రాజా, కార్తీక మాస మాహాత్మ్యము గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దాన్ని వి వివరించెదను, ఆలకించమని ఆ కథా విధానం ఇట్లు వివరించిరి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని కాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మాహాత్మ్యమును నీకు ఆమూలాగ్రమును తెలియను, కాన దానిని నాకు వివరింపుమని కోరెను. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమగు మాసము, వేదంతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటేగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణ కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానం చేసినను కలుగు ఫలితములు అపారము. ఇందుకొక ఇతిహాసము కలదు, వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషేక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను, రాజ్యాధికారి గర్వం చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాక్కొని పరమలోభి అయి చొరవలను చేరతీసి వారి చేతను దొంగతనాలు చేయించి ధనమును దోచుకునేవాడు. ఆ దొంగలు తెచ్చిన దానములను పుచ్చుకొనుట ఇట్లా కొంతకాలం జరగక అతని దౌష్టములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ కొంకణ కళంగాది రాజులకు చెవుల పడింది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజు రాజును నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టించి నలువైపుల శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధం చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చార్ల వలన తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నిద్ధుడై ఉండెను. అయినను ఎదటి పక్షము వారిది బలం బలవంతులుగా ఉండుట, తాను బలహీనుడుగా ఉండుట విచారించి ఏమాత్రము భీతి చెందక శాస్త్ర సమ్మతమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొలిపి చతురంగ బల సమేతుడై సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని బేరి మ్రోగించి సింహనాదం గావించుచు మేఘములు గర్జించినట్లు ఊహంకరించి శత్రు సైన్యముల వైపు వెళ్ళెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి వింశాధ్యాయము ఇరవయ్యవ రోజు పారాయణం సమాప్త. జై శ్రీమన్నారాయణ.